Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అలాగే లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ లింక్లను కూడా నా వాట్సాప్ ఛానల్లో నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు కనుక ప్రతి అప్డేట్ని నా ఛానల్ నుంచి కనుక పొందాలని అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే కనుక మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉంటారు. వీడియోలోకి వెళ్తే ముందుగా headlines. Veteran leader and icon of brand Bengaluru is no more. Veteran leader అంటే ప్రముఖ నాయకుడు, వెటరన్ అంటే అనుభవజ్ఞుడు అని కూడా చెప్పొచ్చు. అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు. అండ్ మరియు ఐకాన్ అంటే దిగ్గజం, ఆఫ్ బ్రాండ్ బెంగళూరు, బ్రాండ్ బెంగళూరు యొక్క దిగ్గజం is no more. No more అంటే ఇక లేరు, అంటే ఇతను మరణించారని చెప్పొచ్చు. పాసెస్ అవే అని కూడా చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి వివిధ రకాల హెడ్లైన్స్ వాడుతూ ఉంటారు. మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇలా న్యూస్ ఆర్టికల్ చదువుతూ ఉంటే అన్ని రకాల వొకాబులరీ తెలుస్తూ ఉంటాయి. అనుభవజ్ఞుడైన నాయకుడు మరియు బ్రాండ్ బెంగళూరు దిగ్గజమైనటువంటి వ్యక్తి ఇక లేరు. చూడాలి వివరాల్లోకి వెళ్తే Somanahalli Mallaiah Krishna or SM Krishna 92 who passed away on Tuesday was a charismatic leader with a modern outlook who created a niche or niche for himself in the country's political landscape with his administrative skills and a unique vision of development. Somanahalli Mallaiah Krishna ఇతని యొక్క పూర్తి పేరు. మనకు ఇతను ఎస్ఎం కృష్ణగా తెలుసు. ఇక్కడ కామా ఉంది, 92 అంటే ఎస్ఎం కృష్ణ అనే 92 ఏళ్ల వయసు కలిగినటువంటి వ్యక్తి who passed away, ఎవరైతే మరణించారో అతనే 92 ఏళ్ల వయసు కలిగినటువంటి ఎస్ఎం కృష్ణ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. SM Krishna who is 92 అని కూడా చెప్పొచ్చు మనం. SM Krishna 92 who passed away, ఎవరైతే మరణించారో అతనే 92 ఏళ్ల వయసు కలిగినటువంటి ఎస్ఎం కృష్ణ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. పాస్ట్ అవే అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎస్ఎం కృష్ణ అనేది సబ్జెక్ట్. ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు మరణించారు. చూడాలి, వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ రాయాలి. చూడాలి, ఇక్కడ కామా ఉంది. ఇక్కడ 92 పక్కన కామా ఉంది. Who passed away on Tuesday. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఎస్ఎం కృష్ణకే సంబంధించింది. చదివేటప్పుడు ఎలా చదవాలంటే SM Krishna was a charismatic leader. ఇందులో ఉన్నటువంటిదంతా మనం కలుపుకుంటూ చదివితే అర్థం కాదు. SM Krishna 92 who passed away on Tuesday. ఎవరైతే మంగళవారం నాడు మరణించారో అతనే 92 ఏళ్ల వయసు కలిగినటువంటి ఎస్ఎం కృష్ణ అని అర్థం చేసుకున్న తర్వాత మళ్ళీ వాజ్ ఏ చరిస్మాటిక్ లీడర్ అని చదవాల్సి ఉంది. ఇతను ఆకర్షణీయమైనటువంటి నాయకుడు, ఏ చరిస్మాటిక్ లీడర్. ఇలాంటి పదాలను గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. విత్ ఏ మోడర్న్ అవుట్లుక్, ఆధునిక రూపంతో ఉన్నటువంటి వ్యక్తి. విత్ అంటే తో, ఏ మోడర్న్ అవుట్లుక్ ఆధునిక రూపాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి. మళ్ళీ ఇక్కడ కామా ఉంది చూడండి. Comma who created a niche or niche for himself in the country's political landscape. చూడాలి, హూ ఇక్కడ కూడా ఒక రిలేటివ్ ప్రొనౌన్ అయితే ఉంది. Who created a niche or niche. ఇక్కడ ఉండేటటువంటి పదాన్ని రెండు రకాలుగా పలకవచ్చు. నీషే అనొచ్చు, అలాగే నీచే అని కూడా అనొచ్చు. ఇలాంటివి చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. నీచే అంటే ఒక రూపం. Who created a niche for himself అంటే తనకంటూ ఒక రూపాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి ఈ ఎస్ఎం కృష్ణ. చూడాలి, who created a niche for himself, ఎవరైతే తన కోసం తానే ఒక రూపాన్ని ఏర్పరచుకున్నారో అతనే ఈ ఎస్ఎం కృష్ణ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. క్రియేటెడ్ అంటే ఏర్పరచుకోవడం లేదా సృష్టించుకోవడం, ఏ నీషే లేదా ఏ నీచే ఒక రూపాన్ని, ఫర్ హిమ్సెల్ఫ్ తనకంటూ ఒక సముచిత స్థానాన్ని ఏర్పరచుకున్నారు. In the country's political landscape అంటే దేశ రాజకీయ రంగంలో. కంట్రీస్ అంటే దేశం యొక్క, వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. పొలిటికల్ ల్యాండ్స్కేప్ రాజకీయ రంగంలో తనకంటూ ఒక సముచిత స్థానాన్ని, ఇక్కడ నీచే అంటే స్థానం అని కూడా చెప్పొచ్చు, ఒక రూపం లేదా ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి SM Krishna. With his administrative skills, with his administrative skills అంటే తన యొక్క పరిపాలనా నైపుణ్యాలతో, విత్ అంటే తో, హిస్ అతని యొక్క, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ పరిపాలనా నైపుణ్యాలు, అండ్ మరియు a unique vision of development, విశిష్ట దృష్టి అభివృద్ధితో, ఏ యూనిక్ విజన్ అంటే ఒక విశిష్టమైనటువంటి దృష్టితో, ఆఫ్ డెవలప్మెంట్ అంటే విశిష్ట దృష్టి అభివృద్ధితో దేశ రాజకీయ రంగంలో తనకంటూ ఒక సముచిత స్థానాన్ని ఏర్పరచుకున్న ఆధునిక రూపాన్ని కలిగి ఉన్నటువంటి ఆకర్షణీయమైన నాయకుడు ఎవరంటే ఎస్ఎం కృష్ణ, సోమనహల్లి మల్లయ్య కృష్ణ. ఇలా ఒక్కొక్కటిగా మీరు సెంటెన్స్లను రాసుకుంటూ ఉండండి. ఎక్కడైనా డౌట్స్ ఉంటే అడుగుతూ ఉండండి. కొత్త పదాలు నోట్ చేసుకుంటూ ఉండండి. మీరు క్రమం తప్పకుండా దీని మీద వర్క్ చేస్తూ ఉంటే మీరు తప్పకుండా ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే he held several prominent positions throughout his career as external affairs minister, Maharashtra governor, chief minister of Karnataka, speaker of the Karnataka assembly and minister in the Karnataka government. He held అంటే అతను నిర్వహించారు. హోల్డ్ అంటే నిర్వహిస్తారు, హెల్డ్ అంటే నిర్వహించారు. ఇది V2లో ఉంది. Hold V1, held V2, held V3, holding V4, holds V5, to hold V6. Several prominent positions అనేక ప్రముఖ పదవులను నిర్వహించారు. సెవరల్ అంటే అనేక లేదా పలు అని కూడా చెప్పొచ్చు. ప్రామినెంట్ పొజిషన్స్ ప్రముఖమైనటువంటి పదవులను నిర్వహించారు. త్రూ అవుట్ his career అంటే అతని యొక్క కెరీర్లో అనేక ప్రముఖ పదవులను నిర్వహించారు. యాజ్ అంటే వలే, ఇది ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. యాజ్ కారణంగా వచ్చినప్పుడు కంజంక్షన్గా చెప్పాలి. వలే లేదా గా వచ్చినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. యాజ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అంటే విదేశీ వ్యవహారాల మంత్రిగా, మహారాష్ట్ర గవర్నర్గా, చీఫ్ మినిస్టర్ ఆఫ్ కర్ణాటక, కర్ణాటక ముఖ్యమంత్రిగా లేదా కర్ణాటక ముఖ్యమంత్రి వలే, speaker of the Karnataka assembly, Karnataka శాసనసభ స్పీకర్గా అండ్ మరియు minister in the Karnataka government, Karnataka ప్రభుత్వంలో మంత్రిగా ఇతను అనేక ప్రముఖ పదవులను నిర్వహించారు. ఎవరు? ఎస్ఎం కృష్ణ. అలాగే he not only laid a strong foundation for the growth of IT and BT industries in Karnataka but also managed to get them on board with the government to build brand Bengaluru at the international level. He అంటే అతను, not only laid a strong foundation
అంటే బలమైన పునాది వేయడం మాత్రమే కాకుండా
for the growth of IT and BT industries in Karnataka. ఆయన కర్ణాటకలో IT మరియు బీటీ పరిశ్రమల అభివృద్ధికి
బలమైన పునాది వేయడం మాత్రమే కాకుండా
బట్ ఆల్సో, ఇది గ్రామటికల్ స్ట్రక్చర్ చూడాలి. ఇక్కడ not only ఉంది, అలాగే బట్ ఆల్సో ఉంది. ఈ not only laid, laid అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. లేడ్ ఏ స్ట్రాంగ్ ఫౌండేషన్, ఒక బలమైనటువంటి పునాది, for the growth of IT and BT industries in Karnataka.
అంటే IT మరియు బీటీ పరిశ్రమల అభివృద్ధికి
బలమైన పునాది వేయడం మాత్రమే కాకుండా,
బట్ ఆల్సో కూడా, manage to get them on board with the government to build brand Bengaluru at the international level. వాటిని ప్రభుత్వంలో కలిపి బ్రాండ్ బెంగళూరును అంతర్జాతీయ స్థాయిలో నిర్మించడానికి ఆకర్షించగలిగారు. మేనేజ్డ్ అంటే ఇక్కడ ఆకర్షించగలిగారు అని చెప్పుకోవచ్చు. To get them on board with the government అంటే ప్రభుత్వంతో కలిసి, టు బిల్డ్ బ్రాండ్ బెంగళూరు అంటే బ్రాండ్ బెంగళూరును నిర్మించడానికి, ఎట్ the international level అంతర్జాతీయ స్థాయిలో నిర్మించడానికి ఇతను ఆకర్షించగలిగారు. సాధారణంగా మేనేజ్డ్ అనేది నిర్వహించడం అని వస్తుంది, కానీ సందర్భాన్ని బట్టి మనం ఇలా అర్థం చేసుకోవాలి. నేను ఒకసారి తెలుగులో చెప్తాను చూడండి. ఆయన అంటే ఎస్ఎం కృష్ణ కర్ణాటకలో IT మరియు బీటీ పరిశ్రమ అభివృద్ధికి
బలమైన పునాది వేయడం మాత్రమే కాకుండా.
వాటిని ప్రభుత్వంతో కలిసి బ్రాండ్ బెంగళూరును అంతర్జాతీయ స్థాయిలో నిర్మించడానికి కృషి చేశారు. ఎవరు? SM Krishna. He earned the reputation of being a reformist icon with a focus on development at a time when populism and caste politics dominated the scene. He earned అంటే సంపాదించారు లేదా పొందారు అని చెప్పొచ్చు. సంపాదించడం అంటే డబ్బు అని అనుకోవద్దు, పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించారనే చెప్పొచ్చు. The reputation of being a reformist icon, సంస్కరణవాద చిహ్నంగా ఖ్యాతిని పొందారు. రెప్యుటేషన్ అంటే ఖ్యాతి, ఆఫ్ బీయింగ్ ఏ రిఫార్మిస్ట్ అంటే సంస్కరణవాద, రిఫార్మిస్ట్ ఐకాన్ అంటే సంస్కరణవాద చిహ్నంగా అతను ఖ్యాతి పొందారు. With a focus on development at a time when populism and caste politics dominated the scene. ప్రజావాదం మరియు కుల రాజకీయాలు రంగస్థలంలో ఆధిపత్యం చెలాయిస్తున్న సమయంలో అభివృద్ధిపై దృష్టి సారించి సంస్కరణవాద చిహ్నంగా ఖ్యాతి పొందారు. విత్ ఏ ఫోకస్ అంటే దృష్టి సారించడంతో, ఆన్ డెవలప్మెంట్ అభివృద్ధిపై దృష్టి సారించడంతో, ఎట్ ఏ టైం ఆ సమయంలో, when populism and caste politics dominated. When అంటే అప్పుడు, పాపులిజం అంటే ప్రజావాదం, అండ్ మరియు క్యాస్ట్ పాలిటిక్స్ కుల రాజకీయాలు, డామినేటెడ్ the scene అంటే రాజకీయాలు రంగస్థలంలో, ఇక్కడ the scene అంటే రంగస్థలం అని చెప్పుకోవచ్చు. రాజకీయాలు రంగస్థలంలో ఆధిపత్యం చలాయిస్తున్న సమయంలో అభివృద్ధిపై దృష్టి సారించి సంస్కరణవాద చిహ్నంగా ఖ్యాతిని పొందారు. ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఈ ఎర్న్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Earned the reputation, earned money ఇలా కూడా చెప్పొచ్చు. ఇలాంటివి మీరు అండర్లైన్ చేసుకోవాలి, నోట్ చేసుకుంటూ ఉండండి. బీయింగ్ ఏ రిఫార్మిస్ట్ ఐకాన్ అంటే సంస్కరణవాది చిహ్నంగా. కాబట్టి మీరు ఇలా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. మీరు ఎన్ని డౌట్స్ అడుగుతుంటే అంత మంచి ఇంగ్లీష్ మీరు మాట్లాడవచ్చు. Born into a farming family in Somanahalli of Mandya district, Mister Krishna went on to do a post graduate program in law in the US by obtaining a Fulbright scholarship. Born అంటే జన్మించారు. మనం he was born అని చెప్పనవసరం లేదు, మనం ఇలా కూడా రాసుకుంటూ ఉండొచ్చు న్యూస్ పేపర్లో. అందుకే న్యూస్ పేపర్లు మరియు పుస్తకాలు చదువుతూ ఉండాలి. Born into a farming family అంటే వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. ఇంటూ అంటే లో, ఏ ఫార్మింగ్ ఫ్యామిలీ అంటే వ్యవసాయ కుటుంబంలో. In Somanahalli of Mandya district, Mandya జిల్లాలోని సోమనహల్లిలో వ్యవసాయ కుటుంబంలో జన్మించినటువంటి Mister Krishna went on to do a post graduate program in law in the US by obtaining a Fulbright scholarship. Mister Krishna went on to do post graduate program అంటే వెంట్ ఆన్ అంటే వెళ్ళారు, ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు do చేయడానికి, a post graduate program, post graduate program చేయడానికి వెళ్ళారు. ఎక్కడికి? In law in the US, యుఎస్లో న్యాయశాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ చేయడానికి, యుఎస్లో న్యాయశాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయడానికి వెళ్ళారు. By obtaining a Fulbright scholarship అంటే పూర్తి మొత్తం స్కాలర్షిప్ పొందుతూ, బై ఆప్టైనింగ్ అంటే పొందుతూ, ఏ ఫుల్ బ్రైట్ స్కాలర్షిప్ అంటే అతను మొత్తం స్కాలర్షిప్ను పొందుతూ, మొత్తం స్కాలర్షిప్ పొందుతూ యుఎస్లో న్యాయశాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయడానికి వెళ్ళారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.